రైతులకు సబ్సిడీపై కంది విత్తనాలను, కౌలు రైతులకు సిఆర్డిఎస్ కార్డులను macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా రెండు వందల నలభై క్వింటాళ్ల కంది విత్తనాల సంచులు పంపిణీ చేశారు. గురువారం దుర్గిలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆ భగవంతుడు కూడా రైతాంగాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నానన్నారు. palnadu ప్రాంత ప్రజల చిరకాల వాంఛ వరికపుడిసెల ప్రాజెక్టు నిర్మాణం, బుగ్గవాగు డ్యాం అభివృద్ధి చేయడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, నారా లోకేష్ బాబు ఎన్నికల నేపథ్యంలో హామీ ఇచ్చారన్నారు. రైతుల సంక్షేమం కోసం కృషి చేయడానికి కృషి చేస్తానన్నారు. కౌలు రైతులు సిఆర్డిఎస్ కార్డులను పొందాలని సూచించారు. కరువు కాటకాల వలన పంట నష్టం జరిగితే కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవడానికి ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. ప్రజలంతా macherla నియోజకవర్గం అభివృద్ధికి సహకరించాలని ఆయన కోరారు. అందరం కలిసి కట్టుగా పనిచేద్దామన్నారు. తొలుత ఎమ్మెల్యే జూలకంటిని కూటమి నాయకులు సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో M P P Sunitha Saishankar, society chairman Katakam Rammohan Rao Naidu, వ్యవసాయ శాఖ M D Jagadishwar Reddy, A E Ameer Reddy, M P D O Gupta, వివిధ శాఖల మండల స్థాయి అధికారులు, సచివాలయం సిబ్బంది, tdp, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తూ, మరి అన్ని విధాలుగా ఈ రాష్ట్ర రైతాంగానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. గతంలో మరి కౌలుదారి కార్డులు సిసిఆర్సి అని హక్కు పత్రాల్ని పొందాల్సిందిగా రైతాంగాన్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఏదైనా నష్టం సంభవించినప్పుడు రైతులకి ప్రభుత్వం తరపున సాయం అందాలంటే ఆ కౌలుదారి కార్డులను కూడా రైతులందరూ తీసుకోవాలి. కాబట్టి నిర్లక్ష్యం చేసి తీసుకోకపోతే ప్రభుత్వం ద్వారా ఏదన్నా సహాయం అందినప్పుడు మీరు అనర్హులు అవుతారు. కాబట్టి వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదనే భావన రాకూడదు. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో కూడా మీ అందరూ జాగ్రత్తగా తీసుకోవాలి. వ్యవసాయం చేశాను అంటే నేను అరక అరక దున్నకపోవచ్చు, కానీ వ్యవసాయం చేయించాను, పత్తి పండించాను, మిర్చి పండించాను, అరటి తోటలు వేసాను, అన్నీ చేశాను. కాబట్టి నాకు వ్యవసాయం మీద చాలా మక్కువ ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఈసారి ముఖ్యంగా palnadu ప్రాంత ప్రజలందరూ కూడా నష్టపోయిన అంశం ఏంటంటే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు మనకు దగ్గరలో ఉన్నప్పటికీ కూడా సాగునీరు లేక మనం బోర్ల మీద ఆధారపడి మరి ఈ కరెంటు మోటార్లు, బోర్ డ్రిల్లింగు, అది కూడా నీళ్లు చాలా లోతులో పడటం వల్ల వెయ్యి అడుగుల వరకు వెళ్ళటం, దానికోసం ఇరవై ఐదు నుంచి ముప్పై హెచ్పి మోటార్లు వాడటం, మరి సబ్సిడీ ధరలు అందించటం, రైతాంగాన్ని ఆదుకోవటం మనం చూసాం. దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాలుగా రైతులు కేవలం పదమూడు వేల ఐదు వందల రూపాయలంటే ఏడున్నర వేలు రాష్ట్ర సాయం, ఆరు వేల రూపాయలు మరి కేంద్ర సాయంతో పదమూడు వేల రూపాయలు మాత్రమే రైతు బంధు కింద ఇవ్వటం జరిగింది. కావాల్సిన కంది విత్తనాలని ప్రభుత్వం ద్వారా, వ్యవసాయ శాఖ ద్వారా రైతాంగానికి అందిస్తే బాగుంటుంది, రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఇండెంట్ పెట్టండి అన్నప్పుడు వారు కూడా వేగంగా స్పందించి, ఇదంతా ఎన్నో రోజులు కాలేదు, బహుశా ఒక వారం పది రోజుల మధ్యలోనే జరిగింది. మరి విత్తనాలు తెప్పించటం, సీజన్ కూడా వచ్చింది, వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి సకాలంలో అందినందుకు వ్యవసాయ శాఖ వారిని కూడా అభినందిస్తున్నాను.
తదుపరి ఆర్ఏ రమణయ్య, పోలేపల్లి. మల్లయ్య, ఓపులేషన్ పల్లె.